అలా ఏ విధంగా ఉంది జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పరిస్థితులు? జనాల దగ్గర పోయినప్పుడు వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారు, ఎలా ఉంది పరిస్థితి?
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జన సముద్రము భారీ మెజార్టీ 1,50,000 ఓట్ల మెజార్టీతో గెలుపు పొందబోవడం ఖాయం. మన సునీతమ్మ గారు, మన కేటీఆర్ గారు, హరీష్ రావు అన్న గారు వాళ్ళందరి సమక్షంలో రాష్ట్ర స్థాయి నాయకులు కూడా వస్తారు, అందరు చేస్తారు. ఎవరు ప్రచారం చేసినా చేయకపోయినా సునీతమ్మ గారు భారీ మెజార్టీతోని గెలవడం ఖాయం అని చెప్పేసి చెప్తున్నా. ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నది ముఖ్యమంత్రి ఒక ఆడది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఆ రేవంత్ రెడ్డి గారు దాని పేరు రేవతి అని చెప్పేసి కూడా పేరు పెట్టడం జరుగుతుంది. ఓకే అండి, ఇది కాంగ్రెస్ పార్టీది ఒక 42% బీసీల రిజర్వేషన్ ఏదైతే అన్నారో అదొక డ్రామా. ఈ 6 గ్యారంటీలు అది ఎట్లయితే డ్రామా చేసిండ్రో
6 గ్యారంటీలు కంప్లీట్ గా అమలు చేసినాం, ఒకటో రెండో బాకీ ఉన్నది. ఆ అభివృద్ధి చూసే మాకు జనాలు ఓట్లు వేసేటట్టు ఉన్నారు అన్నట్టుగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అన్నోడెవడు ముఖ్యమంత్రి రేవతినా ఇంకోడా ఇంకోడా వాడిని తీసుకొని రండి, ప్రజల చెప్పు తీసుకొని కొడతారు, వాళ్ళని బండబెట్టి తరిమి తరిమి కొట్టే రోజులు వచ్చినాయని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. నా పేరు
వాస్తవం కాదా 6 గ్యారంటీలు అమలైనట్టుగా?
వారు 6 గ్యారంటీలలో అమలైంది ఒకటే ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సు ఆడోళ్ళని కొట్టుకోవడం కోసం మాత్రమే. మళ్ళీ ఫ్రీ బస్సు ఆడోళ్ళకి పెట్టి మళ్ళీ మొగోళ్ళ దగ్గర డబల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇంకా వాడు పెట్టి ఏం లాభం? అదే కాకుండా ఇప్పుడు ఆర్టీసీలో ఉన్న షాపులు కానీ, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న షాపులు కానీ, ఆ హాస్పిటల్ మెయింటెనెన్స్కు దానికి దీనికి వేలం వేసి 5 ఏళ్ళకు ఒకసారి దానికి హాస్పిటల్ మెయింటెనెన్స్ కోసం యూజ్ చేస్తారు. ఆ ఆర్టీసీ భవన్ మెయింటెనెన్స్ కోసం యూజ్ చేస్తారు. డబల్ బెడ్రూమ్లలో మాకు డబల్ బెడ్రూమ్లలో మా దేవుడు కేసీఆర్ సారు మాకు కట్టించి ఇస్తే ఆ షాప్లో కూడా సేల్ చేయాలని చూస్తున్నారు. సేల్ చేయడానికి వాడెవడు? వాడి అమ్మ మొగడు కట్టించిండా? రేవతి వాళ్ళ అమ్మ మొగడు కట్టించిండా? రేవంత్ రెడ్డి కాదు, అది రేవతి. రేపు ఓటాడుగా నీకు వస్తే వానికి చీర జాకెట్ ఇచ్చి గాజులు ఇచ్చి చెప్పుతోని కొట్టండి. ఎవరైతే ఓటాడుగా నీకు వస్తారో 5 ఏళ్ల పాటు వాళ్ళు ఇచ్చిన హామీ ముందే అడ్వాన్స్ గా తీసుకొని బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కొట్టేసి 1,50,000 ఓట్ల మెజార్టీతోనే సునీతమ్మ గారిని jubilee hills constituency లో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
అన్న ఎలా ఉండబోతుంది మొత్తానికి జూబ్లీ సంబంధించిన ఎలక్షన్లో ఏ విధంగా ఉండబోతుంది? బీఆర్ఎస్ పార్టీకి జనాలు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నదా?
బ్రహ్మాండంగా కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల కింది స్థాయి వరకు వెళ్ళిపోయాయి. కంపల్సరీ మళ్ళీ కేసీఆరే రావాలి. మా బతుకులు బాగుపడాలంటే కేసీఆర్ ఉంటేనే బీద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సమాన న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తూ ఉన్నారు. ఈ ఉప ఎన్నిక ద్వారా కాంగ్రెస్ పార్టీకి గట్టి దెబ్బ కొట్టి మళ్ళీ కేసీఆర్ గారికి పట్టం కట్టడానికి ఇది ఒక ఉప ఎన్నిక కాబోతుందని చెప్పేసి చెప్పగలం.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలుస్తామన్నట్టు కాన్ఫిడెంట్గా ఉన్నారు. కానీ అటువైపు చూస్తే కాంగ్రెస్ నాయకులు 6 గ్యారంటీల విషయంలో కంప్లీట్గా 2-3 గ్యారంటీలు కాకుండా మిగతా అన్ని గ్యారంటీలు అమలు చేసినాము, జనాలు మళ్ళీ మాకే మొగ్గు చూపేటట్టు ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూడబోతున్నారు దీన్ని?
అసలు 6 గ్యారంటీలలో ఏది ఒక్కటి అమలు వచ్చిందని చెప్పేసి ఒక ఫ్రీ బస్ తప్ప ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు. జనాలందరూ బాగా తెలివిమంతులు, ప్రతి ఒక్కరు కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు.
ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. మోసపూరిత మాటలు, మోసం చేయడం తప్ప ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్క పని చేసింది కూడా లేదు. ఎవరు ఈ ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయినామని చెప్పేసి భావిస్తా ఉన్నారు. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల లోపల కేసీఆర్ గారి ప్రభుత్వం తప్పనిసరి మళ్ళీ రాబోతుంది. అది గట్టి గుణపాఠం చెప్తారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.